రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు చేసే లైక్ తోటి తోటి వారికి కూడా వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా నాకు కూడా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే మనము మిరప పంట వేసుకునే నేలని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలి. మనకు మెయిన్గా ప్రాబ్లం వచ్చేది ఏంటంటే విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య రాకుండా మనం నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే మనం నాటేటప్పుడు చేసుకోవాలా, ఇప్పుడే చేసుకోవాలా? సో 100% మనం నేలను ఇప్పుడే తయారు చేసుకోవాలి. ఏ విధంగా తయారు చేసుకోవాలి? ఒకవేళ మనం మిరప పంట వేసుకునే నేలలో పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, ఒకవేళ మనం మిరప పంట వేసుకున్న నేల అయి ఉండి మళ్ళీ దాంట్లోనే మనం మిరప పంట వేస్తున్నాము. సో మనం వేసుకున్న ఈ పంటని ఏ విధంగా మనము తీసేయాలి అంటే కొంతమంది ఏంటంటే దాన్ని ఆ పంటని అట్లనే వదిలేసి వర్షాలు పడ్డప్పుడు దాన్ని ఏంటంటే రూటోవేటర్ చేపిస్తారు. ఈ మిరప పంట కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, అదేవిధంగా జొన్న కానివ్వండి, వీటిని ఏంటంటే పత్తి కానివ్వండి, వీటిని ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే వర్షం పడే వరకు చూసి ఆ వర్షం పడ్డ తర్వాత ఆ పంటను భూమిలోనే రూటోవేటర్ చేపిస్తారు. సో ఆ విధంగా చేపించడం ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటిది? అలా 100% నేను బల్ల గుద్ది చెప్తున్నాను, 100% మనం వేసుకునే పంటలను నేలలో రూటోవేటర్ చేయకూడదు. ఇది 100% నేను బల్లగుద్ది చెప్తున్నాను. సో దీనివల్లనే మనకు అనేకమైన మనకు నేల నుంచి అనేకమైన ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటుంది. సో మనకు విల్ట్ సమస్య, తెగుళ్ళ సమస్య, ఈ బూజు తెగులు ఇలాంటివి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వీటి వల్లనే. సో వీటిని మనం ఏ విధంగా మనము తీసేయాలి, వాటి వల్ల వచ్చే నష్టం ఏంటిది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనకు పిండి పెసర, జిలుగు వీటిని ఎప్పుడు వేసుకోవాలి అంటే వేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు రూటోవేటర్ చేసుకోవాలి, ఒకవేళ టైం దాటితే దాని యొక్క ప్రాబ్లం ఏమవుతుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు వీటి వల్ల వచ్చే ఉపయోగం ఏంటిది, జిలుగు పిండి పెసర్ల వేసుకోవడం ద్వారా మనకు భూమిలో మనకు కలిగే ప్రయోజనాలు ఏంటిది, మనం వేసుకునే పంటకి ఏ విధంగా సహాయపడుతుంది. సో పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో నేను ఇస్తాను. మీరు వీడియో లైక్ చేయండి, అదేవిధంగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మ్యాటర్ 100 to 100% మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మొదట వచ్చేసిందంటే మనం వేసుకునే నేల నేను ఏ విధంగా చేశానో కూడా చూడండి, మీరు వీడియోలో చూడండి, చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. ఏంటంటే మనము మిరప పంట కానివ్వండి, పత్తి పంట కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్నలు కానివ్వండి, యాజ్ your wish ఏదన్నా మీరు వేసుకున్న నేల ఏదైతే ఉందో వాటిని తీసేయాలండి. మీరు తీసేసి పూర్తిగా పైన తీసేసి దాని తర్వాత దాన్ని కాలబెట్టాలి. కానీ రూటోవేటర్ చేయకూడదు. రూటోవేటర్ చేస్తే ఏంటంటే మనకు పత్తి, మొక్కజొన్న, ఈ జొన్నలు వీటిని రూటోవేటర్ చేస్తే ఏంటంటే అవి భూమిలో అవి డీకంపోజిషన్ కాదండి, త్వరగా డీకంపోజిషన్ కాదు, అంటే భూమిలో కరగదు. ఇంకోటి ఏంటంటే మనకు అవి వాటిని రూటోవేటర్ చేసినప్పుడు ఏంటంటే మనకు రూటోవేటర్ ఏంటంటే ఒక 5 నుంచి 6-7 ఇంచుల వరకు మనకు కల్టివేషన్ అంటే జరుగుతుంది నేల. సో ఆ నేలలో ఈ మనం వేసుకున్న పంట అది రూటోవేటర్గా ముక్కలై అవి భూమిలో ఏంటంటే మాకు ఒక సుక్రోజ్ అంటే ఇది చక్కెర మాదిరి ఒక ద్రవం అని అయితే రిలీజ్ అవుతుంది అనమాట. ఈ మనం వేసుకున్న ఈ పంట నుంచి ఏ పంట అయినా తీసుకోండి, పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, వాటిలో ఏంటంటే మనకు ఒక ఈ తీయటి ద్రవం అనేది కలిగి ఉంటుంది. ఆ ద్రవం అనేది భూమిలో కలవడం ద్వారా అది భూమిలో ఏంటంటే ఈ ఫంగస్ లెక్క ఫామ్ అవుతుంది, బూజు లెక్క ఫామ్ అవుతుంది, ఫంగస్ ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ అనేది తర్వాత తర్వాత ఏంటంటే విల్ట్గా చేంజ్ అవుతుంది అనమాట. సో మనకు పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, మిరప కానివ్వండి, వీటిని ఏంటంటే పైన తీసేసి, పైన పూర్తిగా తీసేసి దాని తర్వాత కాలబెట్టేసి ఆ తర్వాత దున్నిచ్చి మీరు రూటోవేటర్ చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ మనం వేసుకున్న పంటను మాత్రం రూటోవేటర్ చేయకూడదు. ఇది మెయిన్ పాయింట్ ఇది, ఓకేనా? ఆ విధంగా అస్సలే చేయకూడదు. ఆ విధంగా చేసుకుంటే మనకు అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే కలిగి ఉంటుంది. ఏంటంటే మనకు మనం ఆ పంటలు వేసుకున్న వాటిని రూటోవేటర్ చేపిస్తే అవి నేలలో డీకాంపోజిషన్ కాదు, అంటే నేలలో కరగవు అవి. సో ఆ విధంగా ఉండిపోయి మనకు ఆ ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఆ కర్రల నుంచి మనకు కర్రల నుంచి ఏంటంటే మనకు సుక్రోజ్ అనే ద్రావణం ఇది రిలీజ్ అవుతుంది. దాని ద్వారా అది ఫంగస్ ఫామ్ అవుతుంది, అది విల్ట్గా చేంజ్ అవుతుంది తర్వాత ఫంగస్. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనకు నేలను ఈ సమ్మర్లోనే ఇప్పుడు విపరీతమైన ఎండలు కొడుతున్నాయి కదండి. సో ఈ ఎండలోనే మనము నేలను వర్షం పడితే వర్షానికి దున్నేయండి, లేకుంటే వర్షాలు లేవు అనుకుంటే మీరు తడి గట్టైనా నేలను దున్నిచ్చి ఈ ఎండకి మాత్రం బాగా ఆరబెట్టాలి. నేల ఎంత ఆరబెడితే నేల అంత బలంగా తయారవుతుంది. నేను ఆల్రెడీ ఖమ్మం సైడ్ వెళ్ళినప్పుడు చూశాను, చాలామంది రైతులు అయితే దున్నిచ్చి వదిలేశారు. అది నల్లరేగడి నేలలు చాలా చూశాను నేను. వాళ్ళు ఏంటంటే పెద్ద నాగలి ఉంటుంది, దాంతో దున్నిచ్చి ఆ నేలను వదిలేశారు. అంటే ఎండకి అంత బాగా ఆరుతుంది అనమాట. సో ఆ విధంగా ఆరితే ఏంటంటే మనకు నేల బలంగా తయారవుతుంది అనమాట. సో ఆ విధంగా తప్పకుండా ఆ విధంగా చేయండి, మీకు 100% మంచి పంట, మంచి దిగుబడి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు మనం వేసుకున్న పంటని రూటోవేటర్ చేయకూడదు. అవి రూటోవేటర్ చేస్తే ఏంటంటే మనకు భూమిలో ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే మనం వేసుకున్న పంట కర్రల నుంచి మనకు సుక్రోజ్ అనేది ద్రవం అనేది రిలీజ్ అవుతుంది భూమిలో. ఆ విధంగా ఆ తీయటి ఆ చక్కెర మాదిరి ద్రవం భూమిలో ఫంగస్గా ఫామ్ అయ్యి అది బూజుగా ఫామ్ అయ్యి అది విల్ట్గా చేంజ్ అవడం అయితే జరుగుతుంది. ఏది విధమైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే కలుగుతుంది వీటి వల్ల. ఇంకోటి ఏంటంటే మనం నేలను దున్నిచ్చి ఎండాకాలం మొత్తం ఆరబెట్టాలి, ఇది రెండవది. ఇంకోటి ఏంటంటే మనము జిలుగు పిండి పెసర్ల ఎప్పుడు వేసుకోవాలి, అదేవిధంగా మనం ఎన్ని రోజులకి వీటిని రూటోవేటర్ చేసుకోవాలి. మనకు వెజిటేటివ్ గ్రోత్ అని ఉంటుంది, ఆ వెజిటేటివ్ గ్రోత్లోనే మనం వాటిని రూటోవేటర్ చేసుకోవాలి. సో మనకు పిండి పెసర్ల ఇది జిలుగు వేసుకుంటాం కదా, సో వాటి వలన మనకు కలిగే ఉపయోగం ఏంటిది, కలిగే ప్రయోజనం ఏంటిది? మనకు పిండి పెసర కానివ్వండి, సో ఇవి కూడా మనం పచ్చి రూటోవేటర్ చేస్తున్నాం కదా. సో వీటిని రూటోవేటర్ చేస్తే మనకు ఫంగస్ ఎందుకు ఫామ్ కాదు అని, విల్ట్ ఎందుకు రాదని మీకు డౌట్ రావచ్చు. సో మన ఇవి ఏంటంటే జస్ట్ ఒక 30 డేస్ 40 డేస్ పంటలు అనమాట. వీటిని మనం రూటోవేటర్ చేసుకుంటే నో ప్రాబ్లం. ఇవి ఏంటంటే నేలలో ఈజీగా డీకంపోజిషన్ కరుగుతుంది. సో అవి ఏంటంటే ఎక్కువ కాలం కలిగినటువంటి పంటలు అనమాట. మనకు వాటి యొక్క వేరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది, వాటి యొక్క కాండం భాగం ఎక్కువ ఉంటుంది. అది ఏంటంటే భూమిలో డీకంపోజిషన్ కాదు. కానీ ఇవి పిండి పిసలు కానివ్వండి, జీలుగు కానివ్వండి, భూమిలో రూటోవేటర్ చేసినప్పుడు పూర్తిగా డీకంపోజిషన్ అవుతుంది, పూర్తిగా కరిగిపోతుంది. మొక్కకి మనకు భూమిని సారవంతాన్ని పెంచుతుంది, నేల బలంగా తయారవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకు ఇవి హెల్ప్ అవుతుంది. మనకు ఈ పిండి పెసలు కానివ్వండి, జీలుగు కానీ వేసుకుంటే ఏంటంటే మనకు నేలలో ఇది నైట్రోజన్ శాతం అనేది పెరుగుతుంది. మనకు మొక్క ఎదుగుదలకి ప్రధానమైన పోషకం ఏంటంటే నైట్రోజన్. సో నైట్రోజన్ అనేది మనకు నేలలో డెవలప్ అవుతుంది. సో మనం పంట వేసుకున్నప్పుడు ఆటోమేటికల్లీ పంట బాగా ఏపుగా పెరగడానికి, మొక్క హెల్తీగా పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మొక్క నేల ఆరోగ్యంగా సారవంతాన్ని కలిగి ఉంది కాబట్టి మనకు వేసుకున్న పంట మనకు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. అంత బాగా మనకు ఆ మొక్క మనము నాటగానే అభివృద్ధి చెందుతుంది. వేపుగా పెరగడంతో పాటు బ్రాంచెస్ మంచిగా రావడం, మొక్క హెల్తీగా పెరగడం అయితే జరుగుతుంది అన్నమాట. సో మనకు ఎందుకంటే మనం పిండి పెసర జిలుగు వేసుకుంటే ఏంటంటే మన నేలలో ఆ నైట్రోజన్ అనేది ఫామ్ అవుతుంది, మొక్క నేల సారవంతాన్ని కోల్పోకుండా చాలా బలంగా తయారవుతుంది అన్నమాట. సో ఆ విధంగా మనకు ఇవి హెల్ప్ అవుతుంది. అందుకే నేను జిలుగు పిండి పెసర్ల ప్రతి ఒక్క రైతులు వేసుకోమని చెప్పేది. సో మనం వీటిని ఎప్పుడు వేసుకోవాలి? మనము జూన్ మొదటి వారంలో మనకు ఏంటంటే మనము ఆగస్టు లాస్ట్ వీకు లేకుంటే సెప్టెంబర్ ఫస్ట్ వీకు, ఆగస్టు చివరి వారము లేదా సెప్టెంబర్ మొదటి వారంలో మనము మిరప నాటు వేసుకునే విధంగా నారు తయారు చేసుకోవాలి. ఇది ఒకటి గమనించండి. ఇంకోటి ఏంటంటే మనము ఇప్పుడు జిలుగు పిండి పెసర వేసుకోవాలని చెప్పాను కదా. సో వీటిని ఏంటంటే మనము 35 to 45 days 40 days లోపనే మనం వీటిని రూటోవేటర్ చేపియాలి. సో ఆ టైంలో ఏంటంటే మనకు జూన్ నుంచి వర్షాలు పడుతూ ఉంటుంది, వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతూ ఉంటుంది. సో మనము టైం కరెక్ట్గా కుదరాలండి. మనము ఒకసారి ఇవి ఒక 35-40 డేస్లో మనకు ఈ పంట మనం జిలుగు పిండి పెసర వేసుకున్న తర్వాత రూటోవేటర్ చేపిస్తాం కదా. సో రూటోవేటర్ చేసిన తర్వాత మళ్ళీ మనము దుక్కిని బాగా ఆరే విధంగా చేసుకోవాలి. మనము అంచు తోలడానికి వీలయ్యే విధంగా మనకు వాతావరణం సపోర్ట్ చేయాలి. ఆ విధంగా కలిగినప్పుడే మనకు కరెక్ట్ యజమాన్య పద్ధతి అక్కడ మనకు సెట్ అవుతుంది. లేదు మనము ఈ కంటిన్యూగా వర్షాలు పడితే మళ్ళీ గ్రోత్ బాగా అయ్యి తర్వాత చేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. మనము జిలుగు కానివ్వండి, పిండి పెసర కానివ్వండి, 40 డేస్ లోపనే వాటిని రూటోవేటర్ చేపించాలి. ఎందుకంటే వెజిటేటివ్ గ్రోత్లో ఉన్నప్పుడు మాత్రమే రూటోవేటర్ చేపించాలి. వెజిటేటివ్ గ్రోత్ దాటి మళ్ళీ రీప్రొడక్టివ్ స్టేజ్లో మొక్క వచ్చిందంటే దానివల్ల ఉపయోగం అయితే ఉండదు. సో నైట్రోజన్ అనేది తగ్గిపోతుంది, నైట్రోజన్ రిలీజ్ చేసే తగ్గిపోతుంది. సో మనము భూమి నుంచి మొక్క తీసుకునే భూమి నుంచి మొక్క పోషకాలు తీసుకునే గుణం పెరుగుతుంది ఆ టైంలో రీప్రొడక్టివ్ స్టేజ్లో. సో మన వెజిటేటివ్ గ్రోత్లోనే మనము వాటిని రోటోవేటర్ చేయించుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మనకు నైట్రోజన్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది, మనకు కావాల్సిన పోషకాలు అయితే భూమికి అందుతుంది. ఆ విధంగా మనకు జిలుగు పిండి పెసర్లు అయితే వేసుకోవాలి. సో మనము ఈ జిలుగు పిండి పెసర్ల ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా తీసుకోవాలి, సో వాటిని మనము ఏ విధంగా చల్లుకోవాలి అంటే నేను పూర్తి సమాచారం ఇంకో నెక్స్ట్ వీడియోలో పంపిస్తాను. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే ఈ సమాచారం అయితే మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకో ఫ్రెండ్స్ ఏంటంటే మనకు ఒకటి ఏంటంటే మనం వేసుకున్న నేలలో వేసుకునే పంటలు రూటివేటర్ చేయకూడదు. మిరప నాటు వేసుకునే నేలను సమ్మర్లోనే దున్నించి ఎండాకాలం మొత్తం ఆరబెట్టాలి. మూడోది ఏంటంటే మనకు ఈ జిలుగు పిండి పెసర వీటిని జూన్ మొదటి వారంలో మనము చల్లుకోవాలి. వెజిటేటివ్ గ్రోత్లోనే వీటిని రూటోవేటర్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం పాటిస్తే నేల సారవంతాన్ని కోల్పోకుండా బలంగా ఉంటుంది. మనం వేసుకునే పంట చాలా హెల్తీగా మొక్క ఏపుగా పెరుగుతుంది, మనకు కావాల్సిన దిగుబడి అయితే వస్తుంది. సో ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ విధంగా ప్రతి ఒక్క రైతులు పాటించండి, మీకు మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే.